పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టుని ఆశ్రయించింది BRS. హైకోర్టు తీర్పిచ్చి ఆరు నెలలైనా ఇప్పటికీ స్పీకర్ చర్యలకు ఉపక్రమించలేదు అంటూ సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో పేర్కొంది. ఈ అంశంలో కనీసం నోటీస్ కూడా ఇవ్వలేదని తెలిపింది.
పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది BRS. ఈ మేరకు రెండు పిటిషన్లు వేసింది. ఏడుగురు ఎమ్మెల్యేల అనర్హతపై రిట్ పిటిషన్ దాఖలు చేసింది. పోచారం, కాలే యాదయ్య, సంజయ్, కృష్ణమోహన్, మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, గాంధీపై రిట్ పిటిషన్ వేసిన BRS దానం, తెల్లం వెంకట్రావు, కడియంపై స్పెషల్ లీవ్ పిటిషన్ వేసింది. దీనిపై మాజీ మంత్రి హరీష్ రావు ఢిల్లీ చేరుకుని న్యాయ నిపుణులతో చర్చిస్తున్నారు. హైకోర్టు తీర్పిచ్చి ఆరు నెలలైనా ఇప్పటికీ స్పీకర్ చర్యలకు ఉపక్రమించలేదని సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో పేర్కొంది. ఈ అంశంలో కనీసం నోటీస్ కూడా ఇవ్వలేదని ప్రస్తావించింది. గతంలో కేశం మేఘాచంద్ర కేసులో ఇచ్చిన తీర్పును అమలు చేయాలని కోర్టును కోరింది. పార్టీల ఫిర్యాదులపై స్పీకర్ మూడు నెలల్లో నిర్ణయం
వీళ్ళు వెజ్ రెస్టారెంట్ బిజినెస్ని రన్ చేస్తూ లక్షల్లో సంపాదిస్తున్నారు. వీరి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
చెప్పాలని కేశం మేఘాచంద్ర కేసులో తీర్పు వచ్చిందని గుర్తు చేసింది. మేఘాచంద్ర కేసు తీర్పుకు అనుగుణంగా స్పీకర్ నిర్ణయం తీసుకోవట్లేదని తెలిపింది. నాలుగు వారాల్లో స్పీకర్ నిర్ణయం తీసుకునేలా ఆదేశాలివ్వాలని BRS సుప్రీంకోర్టుకు విజ్ఞప్తి చేసింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఆలస్యం చేయకుండా స్పీకర్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి. కరీంనగర్ జిల్లా సమీక్షా సమావేశంలో తనది కాంగ్రెస్ పార్టీ అని జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ చెప్పారని, దీన్ని పరిగణలోకి తీసుకొని స్పీకర్ ఆయనపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మాకున్న రాజ్యాంగంలో ఒక పౌరుడికి, ఒక పార్టీకి ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హక్కుని మేము ఉపయోగించుకుంటాం. న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉన్నది. అన్నిటి మీద మేము న్యాయ వ్యవస్థ మీద గౌరవంతో వీటన్నిటిని కూడా మేము న్యాయస్థానంలో పోరాడతాం. ఎందుకంటే నిన్న ఆయన డాక్టర్ సంజయ్ ఆయన సొంతంగా చెప్పిండు, మా కౌశిక్ రెడ్డి గారు అడిగితే నీది ఏ పార్టీ అని అడిగితే నాది కాంగ్రెస్ పార్టీ అని సొంతంగా చెప్పినాడు, అధికారిక సమావేశంలో చెప్పినాడు.
తెలంగాణలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో BRS తరపున గెలిచిన ఎమ్మెల్యేలో పది మంది కాంగ్రెస్లో చేరారు. వీరిని అనర్హులుగా ప్రకటించాలని BRS ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద హైకోర్టును ఆశ్రయించారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలను తక్షణమే అనర్హులుగా ప్రకటించాలని స్పీకర్కు ఆదేశాలు జారీ చేస్తూ హైకోర్టు సింగిల్ జడ్జి తీర్పునిచ్చారు. సింగిల్ జడ్జి తీర్పుపై శాసనసభ సెక్రటరీ హైకోర్టు ప్రత్యేక బెంచ్ని ఆశ్రయించారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై ఎప్పుడైనా చర్య తీసుకునే అధికారం స్పీకర్కి ఉందని, టైం బౌండ్ ఏమీ లేదని ప్రత్యేక బెంచ్ తీర్పునిచ్చింది. అయితే ఇప్పటి వరకు స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై BRS అధిష్టానం సుప్రీంకోర్టును ఆశ్రయించింది.
లేటెస్ట్ అప్డేట్స్తో మా ప్రతినిధి రాకేష్ సిద్ధంగా ఉన్నారు. రాకేష్, హైకోర్టు తీర్పు ఇచ్చి సిక్స్ మంత్స్ అయినప్పటికీ ఇప్పటికీ స్పీకర్ చర్యలు తీసుకోలేదు అన్నది ప్రధానంగా BRS చేస్తున్న వాదన. మేఘాచంద్ర కేసును కూడా కోర్టు చేస్తోంది. దాని ఆధారంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పి BRS డిమాండ్ చేస్తోంది. ప్రధానంగా ఎలాంటి లీగాలిటీస్ అండ్ టెక్నికాలిటీస్ ఉన్నాయి దీనికి సంబంధించి?
ఈరోజు రెండు పిటిషన్లు మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఒకటేమో ఏడుగురు ఎమ్మెల్యేల పైన రిట్ పిటిషన్ దాఖలు చేశారు, ముగ్గురు ఎమ్మెల్యేల పైన స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసినటువంటి తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, దానం నాగేందర్ ఈ ముగ్గురి పైన గతంలోనే రిట్ పిటిషన్ వేశారు. ఆ రిట్ పిటిషన్లో సుప్రీంకోర్టు కూడా స్పీకర్ దీనిపైన టైం బాండ్ లేకుండా ఖచ్చితంగా చర్యలు అయితే తీసుకోవాలి, దీనిపైన ఏదో ఒకటి తేల్చాలి అంటూ అప్పట్లోనే తీర్పిచ్చింది. అయినప్పటికీ స్పీకర్ ఇప్పటికీ ఆ విషయాన్ని ఎటు తేల్చలేదు, ఆరు నెలలు గడిచిపోయిందంటూ దీనిపైన స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. ఇక మిగిలిన ఏడుగురు మంది ఎమ్మెల్యేల పైన స్పీకర్కి ఫిర్యాదు చేశారు. మొదటి దఫా స్పీకర్ ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు, స్పీకర్ అసలు ముందుగా ఫిర్యాదులు తీసుకోవడానికి సిద్ధంగా లేరంటూ హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు వాదనలు విన్న తర్వాత స్పీకర్ దీనిపైన చర్యలు తీసుకోవాలంటూ ఆదేశాలు జారీ చేసింది. ఆరు నెలలు గడిచిపోయింది, అయినప్పటికీ స్పీకర్ దీనిపైన ఎలాంటి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కనీసం పార్టీ మారారని చెప్తున్నటువంటి ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చి పిలిపించి సంజాయిషి కూడా తీసుకోలేదు. అసలు పార్టీ మారారా లేదనే విషయాన్ని కూడా తేల్చలేదు. సో ఈ విషయం పైన ఇప్పుడు మళ్ళీ ఈ రెండు ఇన్సిడెంట్ల పైన, ఈ రెండు ఫార్టీ ఫైవ్ ఎంపీలకు సంబంధించిన కేసుల పైన సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సుప్రీంకోర్టుకు వెళ్ళడంతో పాటు ఈ పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారినటువంటి విషయాన్ని, పార్టీ మారుతున్న క్రమంలో తీసుకున్నటువంటి ఫోటోగ్రాఫ్స్ని, కండువాలు కప్పుకున్నటువంటి ఫోటోగ్రాఫ్స్ని, అక్కడక్కడ స్పీచెస్లో మాట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీ గురించో లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో మాట్లాడి ప్రభుత్వానికి అనుకూలంగా లేకపోతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉద్దేశించి మాట్లాడినటువంటి వీడియో క్లిప్స్ని కూడా కోర్టుకు అందజేసింది. క్లియర్ కట్గా వీళ్ళందరూ BRS నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు, స్పీకర్కి ఫిర్యాదు చేసాం, హైకోర్టుకి వెళ్ళాం, సుప్రీంకోర్టుకి వెళ్ళాం. అయినప్పటికీ ఆరు నెలలు గడిచినప్పటికీ ఇప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దాంతోపాటు తొంభై రోజుల్లోగా అంటే మూడు నెలల్లోగా పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన ఎవరైనా పిటిషన్ ఇస్తే, ఎవరైనా ఫిర్యాదు ఇస్తే ఆ ఫిర్యాదును స్పీకర్ పరిశీలించి నోటీస్ ఇచ్చి సంజాయిషి తీసుకొని ఆ స్పీకర్ సాటిస్ఫాక్షన్ మేరకు చర్యలు తీసుకునేటువంటి అవకాశం తీసుకోవాలనే ఆదేశం సుప్రీంకోర్టు నుంచి గతంలో ఉంది. అయినప్పటికీ ఆరు నెలలుగా పట్టించుకోవట్లేదంటూ ఇప్పుడు BRS మళ్ళీ సుప్రీంకోర్టులో ఫైట్ మొదలుపెట్టింది. దీనికంటే ముందే హరీష్ రావు లీగల్ ఎక్స్పర్ట్స్తో చర్చించారు. అంతకు ముందు ఉన్నటువంటి కేసులన్నింటినీ కూడా పరిశీలించారు. న్యాయ నిపుణులతో చర్చించి దీనిపైన ఎలా ముందుకెళ్లాలనే విషయంలో ప్రస్తుతం ఢిల్లీలో లీగల్ ఎక్స్పర్ట్స్తో చర్చలు కూడా జరుపుతున్నారు మాజీ మంత్రి హరీష్ రావు.